నమస్కారం. ఒక గ్రామంలో ఒక నవయువకుడు ఉంటాడు. ఆ నవయువకుడు ఎంతసేపు బద్ధకంగా పడుకోవడము, ఏ పని చేయకపోవడము, చాలా అసలు దేంట్లో ఉత్సాహం చూపెట్టకపోవడం, సమయానికి విలువ ఇవ్వకపోవడం, ఇష్టం వచ్చినట్టుగా చేస్తూ ఉంటాడు, సంపాదించే వయసు వచ్చినా కూడా. అప్పుడు వాళ్ళ నాన్నగారు వృద్ధుడవుతూ ఉంటాడు. అతనికి బెంగ పెట్టుకుంటాడు. ఏంటి కన్న కొడుకు, నా కన్న కొడుకు ఎటు పనికి రాకుండా పోతున్నాడు, వీడికి కాలం విలువ లేకపోతే వాళ్ళు ఉన్న ఉత్సాహాన్ని ఎలా పెంపొందించాలి, ఏం చేయాలి అని అతను ఆలోచిస్తూ ఉంటాడు. సరే, ఒకరోజు కొడుకును పిలుస్తాడు. కొడుకును పిలిచి అక్కడ గదిలో బీరువాలో గడియారం ఉంది కదా, అది తీసుకురా అని చెప్పేసి అంటాడు. అంటే తండ్రి చెప్పాడు కదా అని చెప్పేసి గడియారాన్ని తీసుకొని వస్తాడు. గడియారాన్ని తీసుకొని వచ్చినాక ఆ తండ్రి అంటాడు, ఇది మార్కెట్లోకి వెళ్ళి నీకు కనబడ్డ వాళ్ళందరికీ, నీకు ఎదురుపడ్డ వాళ్ళందరినీ కూడా దీని ధర ఎంత అని అడుగు, దీనికి వెల కట్టమని అడుగు అని చెప్పేసి కొడుకుని బయటికి పంపిస్తాడు. సరే, నాన్న ఎందుకు పంపించాడో అని చెప్పేసి ఆ అబ్బాయి వీధుల్లో పోతూ ఉంటాడు. ఆ వీధుల్లో పోతున్నప్పుడు ఎదురుపడ్డ వాళ్ళందరి దగ్గర దీని ధర ఎంత, దీనికి ఎంత వెల కడతారు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు. కొందరు 800 చెప్తారు, కొందరు 200 చెప్తారు, కొందరు 500 చెప్తారు, కొందరు 1000 రూపాయలు కూడా చెప్తారు. అలా ఒకరి దగ్గరికి ఒకరి దగ్గరికి అందరినీ కనబడ్డ వాళ్ళందరినీ అడుగుతూ సాయంత్రం వరకు అలా తిరుగుతూ ఉంటాడు. సాయంత్రం కాగానే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి నాన్న దగ్గరికి వచ్చి తండ్రికి చెప్తాడనమాట, నాన్న మార్కెట్లో ఇలా అయింది, నాకు ఇంతమంది కనబడ్డారు, ఇలా వేరే వేరే ధరలు చెప్పారు, కొంతమంది 1000 రూపాయలు చెప్పారు, కొంతమంది 200 చెప్పారు, కొంతమంది 800 చెప్పారు, కొంతమంది 500 చెప్పారు, కొంతమంది ఇవే రిపీటెడ్గా అవే చెప్తూ ఉన్నారు, కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పారు నాన్న అంటే వాళ్ళ తండ్రి, ఆ అబ్బాయి తండ్రి, సరే ఇది తీసుకెళ్ళి మళ్ళీ ఆ బీరువాలో పెట్టేసే గడియారము అని చెప్పేసి చెప్తాడు. ఆ రోజు అయిపోతుంది. అయిపోయాక తెల్లవారి మళ్ళీ కొడుకుని పిలుస్తాడు తండ్రి. పిలిచి ఈ గడియారం బీరువాలో ఉంది కదా తీసుకురాపో అని చెప్పేసి తీసుకొస్తాడు కొడుకు. అప్పుడు తండ్రి అంటాడు మళ్ళీ, నువ్వు నిన్న వెళ్ళావు కదా మార్కెట్లోకి, ఈరోజు కూడా మళ్ళీ మార్కెట్లోకి వెళ్ళి ఈ గడియారంలో ఉన్న సమయాన్ని ఎంత కొంటారు, దానికి ధర ఎంత పెడతారు, దాని వెల ఎంత కడతారు అని అడిగి రాపో అని చెప్పేసి కొడుకుని పంపిస్తాడు. కొడుకుకి ఏడుపు ఒక్కటే తక్కువ. ఏంటి నిన్నేమో గడియారం అమ్మరమ్మన్నాడు, ధర కనుక్కోమన్నాడు, ఇప్పుడేమో దాని లోపటున్న సమయాన్ని ధర కనుక్కోమంటున్నాడు, ఏంటో ఏం చేస్తున్నాడో ఈయనకే తెలియదు అని చెప్పేసి ఏడ్చుకుంటూ అలా ఏడుపు మొహంతోనే బయటికి వెళ్తాడు. సరే, మళ్ళీ మార్కెట్లోకి వెళ్తాడు. కనబడ్డ వాళ్ళ దగ్గర, ఎదురుపడ్డ వాళ్ళ దగ్గర, అందరి దగ్గర అడుగుతూ ఉంటాడు, ఈ ధరలో, ఈ గడియారంలో ఉన్న సమయానికి ఎంత ధర కడతారు మీరు అని చెప్పేసి. అలా ఒకరిని ఒకరిని అడుక్కుంటూ వెళ్తూ ఉంటే అందరూ పిచ్చి వాళ్ళని చూసినట్టుగా చూస్తారు. ఈ పిచ్చివాడా ఏంటి ఈ అబ్బాయి, నిన్నేమో గడియారానికి ధర ఎంత అని అడిగాడు, ఇవాళేమో గడియారం లోపటున్న సమయానికి ధర ఎంత అంటున్నాడు, ఈ అబ్బాయికి ఏమైనా ఆ పిచ్చి ముదిరిందా ఏంటి అని చెప్పేసి గుసగుసలు మొదలు పెట్టుకుంటూ ఉంటారు. ఆ గుసగుసలు విన్నాక ఈ అబ్బాయికి అనవసరంగా వచ్చానా నేను, ఏంటి మా నాన్న ఎందుకు పంపించాడు ఇక్కడికి, అసలు ఏం తెలుసుకోవడానికి పంపించాడు, ఈ గడియారంలోని సమయాన్ని అమ్మడం ఏంటి, ఈ దీని ధర కనుక్కోవడం ఏంటి అని చెప్పేసి ఆ అబ్బాయికి ఏడుపు ఒకటి తక్కువైపోయి ఇక చివరిగా సాయంత్రం అవుతూ ఉంటుంది. చివరిగా ఒక వృద్ధుడు అక్కడ పని చేసుకుంటూ నిరంతరంగా సమయం వెచ్చించి పని చేసుకుంటున్న వృద్ధుడు కనబడతాడు. సరే అక్కడికి వెళ్ళి కూర్చుంటాడు. ఆ వృద్ధుడిని అడుగుతాడు, తాత ఈ గడియారంలో ఉన్న సమయానికి నువ్వు ఎంత ధర కడతావు అని చెప్పేసి ఆ వృద్ధుడిని అడుగుతాడు. నిరంతరం పనిచేస్తున్నాడు, అసలు ఖాళీగా లేడు ఆ వృద్ధుడు. కానీ ఈ అబ్బాయి అడిగిన ప్రశ్నకి అర్థమైపోయి, నీ ప్రశ్న నాకు అర్థమైంది, ఉండు కాస్త అని చెప్పేసి తను చేస్తున్న పనులన్నీ పక్కన పెట్టేసి ఆ అబ్బాయి దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. కూర్చొని, బాబు సమయానికి విలువ కట్టలేము, ఎందుకంటే సమయం దగ్గర రెండు గుణాలు ఉన్నాయి, ఒకటి మంచి గుణం ఉంది, ఒకటి చెడు గుణం ఉంది. మంచి గుణం ఏంటి అంటే నువ్వు ఎలాంటి సమయాన్ని నువ్వు ఎలా దాన్ని వినియోగిస్తావో దాని ప్రకారం నిన్ను ఉన్నతుణ్ణి చేస్తుంది, నిన్ను పైకి తీసుకెళ్తుంది. ఇది మంచి గుణము. సమయము పోయిందా తిరిగి వెనక్కి రాదు, ఇది ఉన్న చెడు గుణం. కాబట్టి నువ్వు ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా కూడా పోయిన సమయాన్ని తిరిగి తీసుకురాలేవు. కాబట్టి ఒక్కసారి సమయాన్ని కోల్పోయామా ఇంకెప్పటికీ ఆ సమయం తిరిగి రాదు. కాబట్టి సమయంని నువ్వు తెలుసుకొని ప్రతి క్షణక్షణము దాన్ని ఎలా వినియోగించావో తెలుసుకొని దాన్ని లెక్క ప్రకారం నువ్వు రాసుకున్నట్టయితే, ఆ లెక్కల ప్రకారం ఎలా వినియోగించావో తెలుసుకున్నట్టయితే నువ్వు దాని ప్రకారం పైకి వెళ్తావా, ఉన్నత స్థితికి చేరుకుంటావా, లేదంటే ఆ సమయం విలువ తెలుసుకోకుండా కింద అధోపాతాళానికి వెళ్తావా అన్నది నీ మీదే నిర్ణయం పడి ఉంటుంది. కాబట్టి సమయానికి ఎవరూ కూడా వెల కట్టలేరు అని చెప్పేసి ఆ వృద్ధుడు చెప్తాడనమాట. అప్పుడు ఆ అబ్బాయికి అర్థమవుతుంది వాళ్ళ నాన్నగారు ఏం చెప్పదలుచుకున్నాడు. సమయము ప్రతి క్షణం కూడా విలువైనదే, ప్రతి ఒక్కరికి అది ఉచితంగా దొరుకుతుంది. సమయాన్ని సరిగ్గా ఉచితంగా దొరికేది కదా అని చెప్పేసి సరిగ్గా వినియోగించుకున్నారా ఉన్నత స్థితికి చేరుకుంటారు. సమయం ఉచితంగానే దొరుకుతుంది కాబట్టి దాన్ని లెక్కలేనితనంగా వదిలేస్తారా, అది ఎప్పటికీ ఉన్నతంగా చేరుకోలేరు. అదో పాతాళానికి ఉన్నత చేరుకోకుండా ఉండి ఎటూ వెలకట్టలేని సమయాన్ని కోల్పోయి ఏం చేయాలో అర్థం కాకుండా నిస్తేజంగా ఉండేవాళ్ళు ఉన్నారు. కాబట్టి సమాజంలో ఉన్నత స్థితికి చేరిన వాళ్ళు ప్రతి క్షణము ప్రతి క్షణానికి వాళ్ళు విలువ కట్టేసి వాళ్ళు ఉన్నత స్థితికి ఎదగడానికి సమయాన్ని వినియోగించుకున్నారు. అది కూడా అందరికీ ఉచితంగా దొరికే సమయమే. దానికేమి మనం డబ్బులు వెలగట్టట్లేము, కానీ ధర పెట్టి కొనుక్కోవట్లేము. మనం వినియోగించే స్థితిలోనే ఆ సమయం ఉంటుంది. కాబట్టి మనం ఆలోచించాలి, సమయాన్ని ఎలా వినియోగించుకోవాలి, ప్రతి క్షణాన్ని ఎలా ఉపయోగించుకోవాలి. అది సమాజానికి ఉపయోగపడేదిగా ఉండాలా, మనకు ఉపయోగపడుతూ సమాజానికి కూడా ఉపయోగపడేట్టుగా వినియోగించుకుంటే మానవ జన్మకి అంతకంటే సార్థకత లేదు అని నా అభిప్రాయం. ఈ కథ నచ్చిందంటే మీ అందరూ మీ అభిప్రాయాలు చెప్పగలరు, అందరితో పంచుకోగలరు ఈ కథల్ని కూడా. ఎందుకంటే ఈ చిన్న చిన్న కథలే ఎక్కువ సమయం మీకు తీసుకోవడం లేదు కాబట్టి ప్రతి ఒక్కరికి పంచుకుంటే తిరిగి మళ్ళీ కథల రాజ్యంలోకి మనం వెళ్తాం, కథ కంచికి మనం ఇంటికి ఆ కాలానికి మనం వెళ్ళగలిగే అవకాశం ఉంది. కాబట్టి మంచి కథల్ని అందరితో పంచుకోగలరు. నమస్తే.